యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మరి ఇంటర్ పరీక్ష ఫలితాలు రా రానంటుండగా ఎవరైనా సరే మీ మనసు సిద్ధం చేసుకోండి. ఒకవేళ పాస్ అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు. ఆ విధంగా మీ మనసును సిద్ధం చేసుకోండి. ఫెయిల్ అయిపోయినా బాధపడక్కర్లేదు, అవకాశాలు ఎన్నో ఉంటాయి పాస్ అవ్వడానికి. కాబట్టి ఒక్క ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవునికి ఏర్పాటు, ఆయన చిత్తం, ఉద్దేశం ఎలా ఉందో మీ ఎడల అది గుర్తు చేసుకోండి ఒకసారి. ఎందుకంటే ఈ రోజుల్లో మరి ఎంతోమంది చదువు లేని వాళ్ళు సీఎంలు, పిఎంలు అయిపోతున్నారు. కాబట్టి మీ అదృష్ట జాతకం ఏంటో ఒకసారి కనిపెట్టి చూసుకోండి. కానీ ఈ పాస్ అవ్వని దాని గురించి ఒకటే మీరు దిగులు చెందక్కర్లా, చింతపడక్కర్లేదు. మీరు ఫెయిల్ అయినా బాధపడక్కర్లేదు, పాస్ అయినా బాధపడక్కర్లేదు. మీ అదృష్ట జాతకం చూసుకోండి. దేవుడు మీ ఎడల ఎటువంటి అద్భుతాలు జరిగించిపోతున్నాడో అదొకసారి చూసుకోండి. పరిశుద్ధంగా ఉండండి, పవిత్రంగా ఉండండి. ఏసు రక్తంలో మీ పాపాలు కడుక్కోండి. పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.